జిల్లా కేంద్రంలోని వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయం ఎదుట గురువారం ఏఎన్ఎంల ఆధ్వర్యంలో నలభై ఎనిమిది గంటల నిరసన దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ఇరవై సంవత్సరాల నుండి కాంట్రాక్ట్ పద్ధతిలో పలు రకాల స్కీమ్లలో సెకండ్ ఏఎన్ఎంలుగా పనిచేస్తున్నామని, వీరంతా నలభై ఐదు సంవత్సరాలు పైబడిన వారు కాబట్టి పోటీ పరీక్షలు రాసే పరిస్థితి తమకు లేదని అన్నారు. దశాబ్ద కాలంగా ఏఎన్ఎంలు ఎలాంటి రాత పరీక్షలు లేకుండా వీరి సర్వీస్ క్రమబద్ధీకరణ కోసం చేస్తున్న పోరాటాలు సమ్మెల దృష్టిలో ఉంచుకుని రాత పరీక్ష లేకుండా రెగ్యులర్ చేయాలని, అందుకుగాను తాము న్యాయ పోరాటానికి సిద్ధమై నలభై ఎనిమిది గంటల నిరోధక సమ్మె పంతొమ్మిదవ తేదీ గురువారం నుండి ఇరవై తేదీ శుక్రవారం రోజు వరకు నిరవధిక సమ్మె చేయడానికి సిద్ధమైనట్లు సెకండ్ ఏఎన్ఎంలు తెలిపారు. రాత పరీక్ష లేకుండా సెకండ్ ఏఎన్ఎంలను ప్రతి ఒక్కరిని రెగ్యులర్ చేయాలని వారి సందర్భంగా డిమాండ్ చేశారు.
చేయాలి. ఏఎన్ఎంల ఐక్యత, ఏఎన్ఎంల ఐక్యత. We want justice. We want justice. We want justice. Telangana ముప్పై మూడు జిల్లాల పరంగా సమ్మె కూర్చున్నాము. సమ్మె కూర్చోవడానికి కారణం కూడా గత గత ప్రభుత్వం చేసిన అన్యాయం అనుకుంటున్నాము. రెండు వేల ఇరవై మూడులో నోటిఫికేషన్ ఇచ్చారు. అప్పుడు సమ్మె చేసిన forty five days three men committee వేసారు. కమిటీ మీకు సానుకూలంగా స్పందిస్తుందమ్మా, దాంతో మాట్లాడిన తర్వాత ఎగ్జామ్ నోటిఫికేషన్ అన్నారు. త్రీ మెన్ కమిటీ ఎక్కడ పోయిందో మాకు తెలియదు. ఉన్న పలంగా ఎగ్జామ్ డేట్ ఇచ్చారు. ఎగ్జామ్ డేట్ ఇచ్చి ఇప్పుడు ఆరు వేల మంది రోడ్డుకి చేయనమని స్టాఫ్ నర్స్ ఉద్యోగాలు పదివేలు వేసారు. ఏమనంటే రీసెంట్గా notification G O number sixteen high court ఇవ్వద్దు అంటున్నారు. సమాన పనికి సమాన వేతనం అని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందే మాకు దిక్కు, ఇంత సమాన వేతనం రావట్లేదు. ఇప్పుడు హైకోర్టు ఇచ్చింది చెప్పేసి ఇప్పుడు ఎగ్జామ్ ఖచ్చితంగా రాయాలని చెప్పేసి అన్యాయం, చాలా అన్యాయం ఇది. రీసెంట్గా నవంబర్ ఇరవై మూడు తారీఖున ఐదు వందల డెబ్బై ఆరు మంది డాక్టర్స్కి రెగ్యులర్ అయినప్పుడు రాత పరీక్ష లేకుండా ఏఎన్ఎంలకు ఎందుకు రెగ్యులర్ కాదు? ఏఎన్ఎంలు అనే వాళ్ళు క్యాడర్ ఏం చేంజ్ కాదు ఎగ్జామ్ రాసినంత మాత్రాన. స్టాఫ్ నర్స్ కంటే జేఎన్ఎం బీఎస్సీ నర్సింగ్ ఉంటుంది కానీ ఏఎన్ఎం క్యాడర్ ఏఎన్ఎంఏ ఉంటుంది రెగ్యులర్ అయినంత మాత్రాన. దయచేసి ఏఎన్ఎంలకు ఒక్కరికి ఈ ఒక్కసారి మీరు ఆరు వేల పోస్టులు పెంచి రాత పరీక్ష లేకుండా రెండు వేల ఏడులో కూడా ఇట్లానే నోటిఫికేషన్ ఇచ్చారు. అప్పుడు ఫార్టీ ఫైవ్ మార్క్స్ ఇచ్చుకుంటూ సీనియారిటీ వైజ్గా రెగ్యులేషన్ చేశారు. అదే మాదిరిగా ఇప్పుడు ఆల్రెడీ అప్లికేషన్ అయి ఉన్నాము కాబట్టి ఎలాంటి రాత పరీక్ష లేకుండా తెలంగాణలో ఉన్న ఆరు వేల మందికి ఏకతాటిగా రెగ్యులర్ చేయాలని నిరసన చేస్తా రెండు రోజులు ఈ రోజు రాత్రి కూడా ముప్పై మూడు జిల్లాల పరంగా కూడా అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా ఏఎన్ఎంలందరూ రోడ్లు ఎక్కినాము. అర్ధరాత్రి కూడా ఇక్కడే ఉండి సమ్మె కంటిన్యూ చేస్తాము.
మరి నేటి రోజున మేము తిరిగి గత ప్రభుత్వంలోనే కూర్చున్నాము, మళ్ళీ తిరిగి ఈ ప్రభుత్వంలో కూడా కూర్చునే దుస్థితి. రోడ్డు మీద మీ ఆడపడుచులుగా మేము ఒక ఏ పనిలో కూడా వెనక్కి తగ్గకుండా మేము పని చేస్తున్నప్పటికీ కూడా మమ్మల్ని ఈ విధమైన పరిస్థితిలో కల్పించారంటే అయ్యా ఇదంతా మీ చలవే, ఎందుకంటే ఇది ఒప్పుకొని తీరాలి. గత ప్రభుత్వంలో మేము సైతము అని చెప్పేసి మీరందరూ కూడా ఈ రోజున కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో ఉన్న ప్రతి ఒక్క పెద్ద మా పక్కకు వచ్చి కూర్చుండి, అమ్మ మీకు వచ్చిన బాధ ఏంది, మేమున్నాం, మమ్మల్ని గెలిపించుకోండి అనే దిశలో మీరు మాట్లాడిన ప్రమాణపూర్వకంగా మాట్లాడిన మాటలు కూడా ఈ రోజు వరకు మా వెన్నంటి మా చెవులలో మారుమ్రోగుతున్నాయి. మరి నేటి రోజున మేము రోడ్డు మీద పడడానికి ముఖ్య కారణము గత ప్రభుత్వంలో వేసిన నోటిఫికేషన్ని ఆ ఆ రోజులలోనే సమ్మె చేసే మేము వద్దు మొర్రో అని చెప్పిన పరిస్థితులను కూడా మీ దృష్టిలో ఉన్నప్పటికీ కూడా అదే నోటిఫికేషన్ని మళ్ళీ జారీ చేసి ఈ రోజున తిరిగి మళ్ళీ మేము వచ్చి అడిగినా కూడా మమ్మల్ని మెడల్ గెట్ బట్టి గెంటేస్తామన్నంత పనిలో మీరు చేసినప్పుడు కూడా మేము ఓర్చుకొని మా తండ్రి వాళ్ళే మేము ఇంకా కూడా మీ మాట కోసం ఎదురు చూస్తున్నాం. ఇన్ని వేల సంఖ్యలో కాంట్రాక్ట్ ఎంప్లాయీస్గా మేమందరం రకరకాల విధాలుగా మాకు ఒక పేర్లు ట్యాగ్లు అనేసి వేసి మరి ఈరోజు కాంట్రాక్ట్ వ్యవస్థలో ఒక ఆరు ఏడు రకాల ఏఎన్ఎంలను మీరు కాంట్రాక్ట్ వ్యవస్థలో గత పదిహేడు నుండి ఇరవై సంవత్సరాలు చేస్తున్న ఏఎన్ఎంలు కూడా ఉన్నారు. మరి ఇప్పటికీ కూడా సబ్ సెంటర్స్ అనేటి కొత్తగా క్రియేట్ చేసి వాటికి అనుకూలతగా మమ్మల్ని మరి ఆ ప్రాతిపదికన ఏఎన్ఎం పోస్టులు క్రియేట్ చేసి ఆ పద్ధతిలోనే మాకు మరిన్ని పోస్టులు అంటే ఇందులో ఉన్న ఇన్ సర్వీస్ పీపుల్ని మాత్రమే మీరు గుర్తించి వీరికే రెగ్యులరైజేషన్ కల్పించే విధంగా ఎందుకు చేపడతలేరు? మీరు అనుకుంటే ఇటువంటి కోర్టు కేసులు మేము సిక్స్టీన్ జీవోకు సంబంధించిన వారిమి కాదు, అయినా సిక్స్టీన్ జీవోతో మాకు సంబంధం లేదు. మా సుపీరియర్గా ఉన్నటువంటి మా గవర్న గవర్నమెంట్ ఎవరు ఎవరైతే ఆఫీసర్లు ఇప్పుడు రెగ్యులర్ ఎంప్లాయీలుగా డాక్టర్లుగా ఉన్నారో వాళ్ళకి గవర్న గవర్నమెంట్ జాబ్ వచ్చినప్పుడు కొలువులు తిరిగినప్పుడు మాకెందుకు కాదని మేము అడుగుతున్నాం. మేము చెప్పేది ఈ పదిహేడు సంవత్సరాల్లో అమ్మమ్మలు నానమ్మల వయసులో ఉన్న వాళ్ళు తిరిగి ఎగ్జామ్ రాయగలుగుతారా? కంప్యూటర్ ఎగ్జామ్స్ రాసే నాలెడ్జ్ మాది, ఎందుకు ఈ విధంగా ఆలోచి ఆలోచించలేకపోతున్నారు? మరి ఇప్పటికైనా కూడా మీరు కళ్ళు తెరిచి ఆ రోజున కరోనా కాలంలో కష్టపడిన ఈ చేతులు మరి ఇంతమందిని ఒక పేషెంట్ కూడా లేకుండా చేస్తాము, ఇవే ఆరు వేల పోస్టులు ఇన్ సర్వీస్ పీపుల్కి అప్పుడు మేము డిపార్ట్మెంటల్ ఎగ్జాము అని అన్నారు. ఇతర రాష్ట్రాలన్నిటికీ చేస్తున్నప్పుడు తెలంగాణ రాష్ట్రం మాత్రమే ఎందుకు చేయకుండా ఉన్నది అని మేము సూటిగా అడుగుతున్నాం. ఇప్పటికైనా కూడా మాకు మా యందు మీరు దయతలిచి ముందుకొస్తే ముందుకొచ్చి మా జీవితాలకు వెలుగు నింపే ఆలోచన చేస్తే సరే సరే, లేదంటే ఈ రోజున నలభై ఎనిమిది గంటలు అర్ధరాత్రి ఆడది బయటకు నడిచినాడే ముఖ్యమైన స్వతంత్రం వచ్చినట్టు అన్నారు. ఈ రోజున మరి మేము అర్ధరాత్రి అనేది లేకుండా అపరాత్రి అనేది లేకుండా.